Hello viewers, welcome to Shaliniraj Vlogs. నేను ఇవాళ hotel style masala dosa crispy క్రిస్పీగా ఎలా చేయాలో చూపిస్తాను. సో ముందుగా మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో please subscribe our channel and పక్కనే ఉన్న గంట సింబల్ ఎవరైతే కొడతారో మీకు నా నోటిఫికేషన్స్ అన్నీ వచ్చేస్తాయి. సో మీరు నా ప్రతి ఒక్క వీడియో చూడొచ్చు. సో పిండి కొలతలు అయితే చూసేద్దామా మరి. సో మనం ఒక కప్పు బియ్యం తీసుకున్నాను. బియ్యం ఏదైనా అవ్వచ్చు అండి, అది మీరు యూస్ చేసే బియ్యం అయినా అవ్వచ్చు. అందులోకి హాఫ్ కప్ మినపపప్పు తీసుకున్నాను అండ్ అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు కూడా తీసుకున్నాను. సో ఏ టైప్ బియ్యం అయినా మీరు వాడుకోవచ్చు, మీరు ఏ టైప్ యూస్ చేస్తే ఆ టైప్ తీసుకోండి. సో నేనైతే ఇక్కడ గ్రౌండ్నట్స్ తీసుకున్నాను, ఒక 15 దాకా తీసుకున్నానండి. ఇదైతే పక్కా ఆప్షనల్, ఎందుకంటే మీకు ఒక 1 వీక్ దాకా పిండి ఉండాలి అనుకుంటే ఇది స్కిప్ చేయండి. సో టూ టైమ్స్ నేనైతే వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకొని మంచిగా వాష్ చేసుకొని ఆ విధంగానే నానబెట్టేసుకోవాలి. సో 6 to 7 hours దాకా నానబెట్టుకోవాలి. ఎంత బాగా నానితే పిండి మనకు అంత సాఫ్ట్గా వస్తుంది అండ్ దోశ కూడా అంత క్రిస్పీగా వస్తుంది. సో పిండి అందుకే ఎక్కువసేపు నానబెట్టుకోండి, 6 to 7 hours దాకా నానబెట్టుకోవాలి. సో ఇక్కడైతే నేను 6 అవర్స్ నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న దీన్ని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం వాటర్ అంతా తీసేసి గ్రైండ్ చేసుకుంటున్నాను. సో గ్రైండ్ చేసుకునేటప్పుడు మనం ఇంట్లో ఉన్న అన్నం కానీ అటుకులు కానీ బొరుగులు కానీ వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ మనం అటుకులు కానీ బొరుగులు కానీ యూజ్ చేస్తున్నట్లయితే వాటిని ముందుగానే తడుపుకోవాలి. వాటర్తో తడుపుకొని మిక్సీలో వేసి బియ్యంతో పాటు గ్రైండ్ చేసుకోవాలి. అది కూడా ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే పిండి బాగా వస్తుంది మనకు. సో ఇలా చేసిన పిండిని మనం ఒక బౌల్లో తీసుకొని ఇది తర్వాత 6 to 7 hours మనం ఫర్మెంటేషన్కి వదిలేయాలి. ఎక్కువ పిండి ఎప్పుడైతే ఫర్మెంట్ అవుతుందో అప్పుడు దోశలు కూడా మంచిగా వస్తాయి. సో ఇక్కడైతే నేను 7 అవర్స్ నానబెట్టుకున్నాను. చూడండి ఫర్మెంటేషన్ ఎంత బాగా అయిందో, బబుల్స్ బబుల్స్ అంతా ఎంత మంచిగా కనిపిస్తుంది కదా. సో ఫర్మెంటేషన్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం దోశ పిండి ఇంకో బౌల్లో తీసుకుందాం. సో ఈ విధంగా నేనైతే ఇంకొక బౌల్లో తీసుకుంటున్నాను. నాకు కావాల్సిన క్వాంటిటీ నేను ఒక 2 మెంబర్స్కి చేస్తున్నాను. సో 2 మెంబర్స్కి తగ్గ నేను తీసుకుంటున్నాను. ఇందులో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను, 1 పించ్ సోడా పొడి వేసుకున్నాను. అంటే వంట సోడా యూస్ చేస్తున్నానండి. వంట soda half table spoon salt use చేసి మొత్తం బాగా కలిపేసుకున్నాను. వాటర్ మనకి ఎంత కావాలో అంత తీసుకొని కలుపుకోవాలి. సో ఇక్కడైతే చూడండి ఏ విధంగా ఉంది పిండి కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా ఉండాలి. అంత థిక్గా ఉండకూడదు, అంత లూజ్గా కూడా ఉండకూడదు, ఈ విధంగా ఉండాలి. సో ప్యాన్ కూడా మీడియం హీట్ ఉండాలండి. ఓవర్ హీట్ చేయడం వల్ల కూడా దోశ అనేది అతకపోతుంది, ప్యాన్కే అతకపోతుంది. సో మనం పిండి వేసేటప్పుడు కూడా పిండి ప్రెషర్ ఇచ్చి కలపకండి. అలా కలిపినా కానీ గెరిటకి మొత్తం బ్యాటర్ అనేది అతుక్కుపోయి వచ్చేస్తుంది. సో దోశ అనేది సరిగ్గా రాదు. సో ప్రెషర్ ఇవ్వకుండా నార్మల్ ప్రెషర్లోనే కలుపుకోవాలి. తర్వాత ఆయిల్ కూడా కొంచెం ఎక్కువగానే పడుతుందండి మనకి మా దోశ చేసేటప్పుడు. అండ్ దీనిపైన ఇప్పుడు నేను పుట్నాల పప్పు వేస్తున్నాను. పుట్నాల పప్పు నార్మల్గా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇంట్లో ఏ విధంగా తయారు చేసుకోవాలి ఇంకొక వీడియోలో నేను పోస్ట్ చేస్తాను, మనం దోశకి ఏ విధంగా పుట్నాల పప్పు తయారు చేశాను అనేది. సో ఇప్పుడైతే నేను చేసిన ఆలు ఫ్రై అయితే దోశ పైన పెట్టేసుకున్నాను. చూడడానికి ఎంత కలర్ఫుల్గా hotel style దోశ లాగా ఉంది, కానీ తినడానికి కూడా అంతే టేస్టీగా ఉంది. సో ఒక దోశ తిన్న వాళ్ళు 2-3 దోశ మనం ఇంట్లో చేసుకుంటే తినేయచ్చు. హోటల్లో అయితే కొంచెం పెద్దగా ఉంటుంది దోశ, మనం ఒకటే తినగలుగుతాము, 2-3 తినలేము. ఇంట్లో అయితే ఇలాంటి దోశలు 2 కానీ 3 కానీ లాగించేస్తాము. కొలతలు కూడా ఎంత perfect తీసుకుంటే అంత perfect మనకు దోశ అయితే రెడీ అవుతుందండి. Crispy crispy hotel style dosa అయితే మనకి రెడీ అయిపోయింది ఇప్పుడు. సో అందుకనే కొలతలు perfect తీసుకోండి నేను చూపించిన విధంగా. సో మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఏ విధంగా వచ్చింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు మీ అందరికీ చాలా thanks.